రాష్ట్ర భవిష్యత్తు గాడిలో పడాలంటే మరలా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని మాజీ మంత్రి, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో సోమిరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా బ్రహ్మదేవి గిరిజన కాలనీలో టీడీపీ మైనారిటీ విభాగం మండల అధ్యక్షుడు షేక్ అల్లిముత్తు ఆధ్వర్యంలో నలుబోలు సుబ్బారాయుడుతో కలిసి పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. పార్టీలోకి వచ్చిన వారికి సోమిరెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ అధ్యక్షుడు రామ్మోహన్ రెడ్డి, రమేష్ కుమార్, దీనయ్య తదితరులు ఉన్నారు.
దాదాపు 24 మంది సుబ్రాయుడు ఈరోజు మళ్ళీ మన పార్టీలో చేరటం స్వాగతిస్తున్నాం. మళ్ళీ రాష్ట్రం గాడిలో పడాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలా, పక్కన పవన్ కళ్యాణ్ గారు నిలబడాలా, తెలుగుదేశం అధికారంలోకి రావాలా, మీ అందరికీ న్యాయం జరగాలని చెప్పి నేను మీ అందరికీ మనవి చేసుకుంటూ, నేను కూడా ఒక్కసారి బ్రహ్మదేవం గిరిజనవాడ ఈ సంఘం ఎప్పటి నుంచో రమేష్ స్వామి నాయనోడు ఉన్నప్పటి నుంచి కూడా మీ అందరూ నన్ను ఆశీర్వదిస్తూ వచ్చారు. సరే.